ఈరోజు మనుషుడికి ఓర్పు లేదండి, patience లేవు. నాకు ఇది వెంటనే జరిగిపోవాలి, ఇది వెంటనే అయిపోవాలి, నేను దేవునికి ప్రార్థన చేస్తున్నా కదా, నాకు వెంటనే జవాబు రావట్లేదు ఏందని ఎక్కువ గాబరా పడిపోతూ ఉంటాడు. ఓపికతో ఎదురు చూడటం చేత కావట్లేదు. చాలామంది చూసారా, ఓపిక అనేది చాలా కొంచెం తక్కువే ఉంటుంది చాలామందిలో. కొంతమంది జీవితంలో నాకు వెంటనే జరిగిపోవాలి, ఇదిగో ఈరోజు నేను మోకాళ్ళుంచి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను కాబట్టి నాకు వెంటనే రాత్రి రాత్రికే నాకు పరిష్కారం దొరకాలి. నో, అది అసాధ్యమండి. మీరు ప్రార్థన చేస్తున్నారు కరెక్టే, కానీ దేవుని సన్నిధిలో మీరు ఆ జవాబు కొరకు కనిపెడుతున్నారా? ఓపికతో, పేషెన్స్తో ఎదురు చూస్తున్నారా? అక్కడే పాయింట్. మీ దగ్గర కానీ ఓపిక లేకపోతే దేవుడు మీ హృదయాన్ని మెచ్చడండి. ఎప్పుడైనా నువ్వు అనుకున్న పని వెంటనే అయిందంటే అది అందులో ఏదో ఒక మెలిక ఉంటుంది, అది డౌట్ఫుల్ అన్నమాట. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ఓపికతో ఎదురు చూస్తూ పేషెన్స్తో కనిపెడుతూ ఉన్నావంటే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఆమేన్.